ఓ తమిళ సీరియల్ కోసం యాక్సిడెంట్ సన్నివేశాన్ని చిత్రీకరిస్తున్న దృశ్యమిది. ఆ సన్నివేశం కోసం ఆ నటిపడే కష్టాన్ని చూసి నెటిజన్లు అవాక్కవుతున్నారు. కొన్ని సెకండ్ల సీన్ కోసం ఇంత కష్టపడాలా అని ముక్కున వేలేసుకుంటున్నారు. 2.5 గంటల సినిమా, రోజు ఓ అరగంట సాగే సీరియల్, పేరేదైనా సరే క్షణాల్లో ఎన్నో భావోద్వేగాల్ని కలిగించే చిత్రం పరిశ్రమ అంటే అందరికీ ఒక వినోదం మాత్రమే. కానీ ఆ పరిశ్రమలో పనిచేసే ఎందరికో నటనే దైవం, అదే జీవనాధారం కూడా. తెర మీద కాసేపు మెరిసే తారల జీవితం చాలా సులువని అనుకుంటారు చాలా మంది. కానీ పాత్ర ఏదైనా సరే దానికి న్యాయం చేయాలని నటులు పడే తపన, ఒక సన్నివేశాన్ని తెరకెక్కించడానికి లైట్ మెన్ దగ్గర నుంచి దర్శకుడు, ప్రొడ్యూసర్ వరకు ఎంత కష్టపడతారో స్క్రీన్ పైన కనిపించదు. యాక్షన్ అని చెప్పగానే సింపుల్గా 2 పదాల డైలాగ్ చెప్పేసి అంత ఈజీ జాబ్ కాదు ఆర్టిస్టులవి. డైలాగ్ చెప్పేటప్పుడు మెమొరీ బాగుండాలి, డైలాగ్ డెలివరీ బాగుండాలి, పర్ఫార్మెన్స్ బాగుండాలి, దర్శకుడు, డిఓపి చెప్పిన యాంగిల్స్లో లుక్స్ బాగుండాలి, ఇలా చాలా బాగుండాలి. టేకులు ఎక్కువగా తీసుకోకుండా ప్రతిభతో మెప్పించగలిగితేనే ఆర్టిస్టుగా రాణించగలరు. కొన్ని సన్నివేశాల్లో గాయాల పాలవుతారు, కొన్నిసార్లు జాగ్రత్తలు తీసుకోకపోతే ప్రాణాలే పోగొట్టుకుంటారు. ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే నటీనటుల సాహసాలు కళ్లకు కట్టినట్టు కనిపిస్తున్నాయి. దీని వెనుక దర్శకుడు, డిఓపి, ఫైట్ మాస్టర్ ఈ సన్నివేశాన్ని అందంగా మలచటానికి ఎంత కష్టపడిపోతున్నారో అర్థమవుతుంది.